Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఎద్దులైతే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క ముందు భాగ వెనక భాగ వివరాలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో మంచి సైజులో అయితే కనిపిస్తున్నాయి. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా ఆలూరు మండలం తుమ్ములంబీడు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపారు. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి రేట్ వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నా. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతులైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు సున్నా మూడు ఇరవై అరవై ఎనిమిది ఇరవై ఒకటి. ఫ్రెండ్స్, అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.